మైహోం ప్రధాన కార్యాలయ సమీపంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో 15వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో కళ్యాణం వైభవంగా జరిగింది.
హైదరాబాద్ హైటెక్ సిటీ సమీపంలో ఉన్న మైహోమ్ నవద్వీపలో శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. 15 ఏళ్ల కిందట హైటెక్ సిటీ ప్రాంతంలో మైహోమ్ నవద్వీప ప్రాంగణంలో శ్రీ మత్స్య, కూర్మ, శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నారాయణ ఆలయాన్ని జూపల్లి రామేశ్వరరావు, శ్రీకుమారి దంపతులు నిర్మాణం చేయించారు. ప్రతి ఏటా ఇక్కడ వార్షిక బ్రహ్మోత్సవాల్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఏడాది మైహోమ్ నవద్వీపలో 15వ వార్షిక బ్రహ్మోత్సవాల్ని శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో మైహోమ్ గ్రూప్ అధినేత జూపల్లి రామేశ్వరరావు దంపతులు, కుటుంబ సభ్యులు, వందలాది మంది భక్తులు పాల్గొన్నారు. మైహోమ్ నవద్వీపలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి భక్తులను ఆశీర్వదిస్తున్నారన్నారు. ఈ 15వ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు చినజీయర్ స్వామి.
ఇలాంటి అవకాశాన్ని కలిగించినటువంటి డాక్టర్ రామేశ్వరరావు గారు, శ్రీకుమారి దంపతులు, వారి చిరంజీవులు, అదృష్టవంతులు, మహోపకారకులు. అంటే వాళ్ళు చేసిన ఉపకారం కదా మరి మనందరం కూడా అనుభవిస్తున్నాం. మనందరం గుళ్ళు కట్టుకోగలిగి ఉండొచ్చు, కానీ కట్టం కదా. ఎందుకంటే కట్టడం ఈజీయే, ఆ కట్టిన తర్వాత మెయింటైన్ చేయడం అనేది ఎంత కష్టం శ్రీకుమార్ గారికి తెలుసు. So construction is not a big challenge, but taking care is very very challenging task.
My Home నవద్వీపలో స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమం ఆద్యంతం భక్తులను ఎంతో ఆకట్టుకుంది. వందలాదిగా తరలివచ్చిన భక్తులకు మంగళాశాసనాలు చేశారు శ్రీ త్రిదండి చినజీయర్ స్వామివారు.
మహేశ్వరః. ఓం.